పసిడి ప్రియులకు అదిరే శుభవార్త. బంగారం ధరలు ఆల్ టైమ్ గరిష్టాల నుంచి వెనక్కి మళ్లాయి. క్రితం రోజు భారీగా పెరిగిన గోల్డ్ రేట్లు ఈ రోజు అంతకు మించి దిగొచ్చాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో బంగారం, వెండి ధరలు ఆకాశమే హద్దుగా భారీగా పెరుగుతున్నాయి. గరిష్ట స్థాయిలకు చేరుకుంటున్న క్రమంలో ఇన్వెస్టర్లు లాభాల స్వీకరణకు దిగారు. దీంతో పాటు డాలర్కి గిరాకీ పెరగడంతో బంగారం ధరలు ఇవాళ ఒక్కసారిగా దిగివచ్చాయి. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి గోల్డ్ ధర పది గ్రాములపై తొమ్మిది వందల ఇరవై రూపాయల మేర పడిపోయింది. దీంతో పది గ్రాములకు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై రూపాయల వద్దకు దిగొచ్చింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం ధర ఎనిమిది వందల యాభై మేర పడిపోయింది. దీంతో పది గ్రాముల ధర ఒక లక్ష పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్దకు పడిపోయింది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. బంగారాన్ని మించి దూసుకెళ్తున్న వెండి ఇవాళ కాస్త శాంతించింది. హైదరాబాద్లో కిలో వెండి ధర రెండు లక్షల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. మరిన్ని గోల్డ్, సిల్వర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.